హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఆమె ఓ పోలీస్ ఆఫీసర్ డ్యూటీ మైండెడ్ నిజాయితీకి నిలువెత్తు రూపం తమ అనే భేదం లేదు అయిన వాళ్లైనా కాని వాళ్ళైనా అందరూ సమానమే వ్యక్తిగత అనుబంధాల కంటే విధి నిర్వహణకి అధిక ప్రాధాన్యం ఇస్తుంది ఆ పోలీస్ అధికారిని ఇప్పుడు అందరితో సభాష్ అనిపించుకుంది సూపర్ కాప్ అని పొగడతల వర్షం కురుస్తోంది ఇందుకీ ఆ లేడీ పోలీస్ ఆఫీసర్ ఏం చేసిందో పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా వరకు చూడండి ఏకంగా తన కాబోయే భర్తని అరెస్ట్ చేసి జైల్లో వేసింది ఏంటి షాక్ అయ్యారా కాబోయే భర్తను అరెస్ట్ చేయడం ఏంటనే డౌట్ వచ్చిందా ఎందుకంటే అతడు మోసగాడని తెలియడంతో ఏమాత్రం ఆలోచన చేయకుండా అతన్ని అరెస్ట్ చేసింది ఆ మహిళా పోలీస్ పేరు జున్మోని రబా అసోంలోని నాగవ్ సబ్ ఇన్స్పెక్టర్ గా పనిచేస్తుంది గత అక్టోబర్ లో రానా పొగాగ్ తో ఆమెకు నిశ్చితార్థం జరిగింది ఈ ఏడాది నవంబర్ లో వారి పెళ్లి జరగాల్సి ఉంది రానా పొగాగ్ తనను తాను పబ్లిక్ రిలేషన్స్ ఆఫీసర్ గా మహిళా ఎస్ఐ కి పరిచయం చేసుకున్నాడు అయితే అతడు గరానా మోసంగాడని తర్వాత తేలింది తాను ఓఎన్జిసి లో పనిచేస్తున్నానని తనకు డబ్బులు ఇస్తే ఓఎన్జీసీలో ఉద్యోగాలు కల్పిస్తానని పలువురు నుంచి అధిక మొత్తంలో డబ్బు వసూలు చేశాడు రానా పొగాగ్ ఈ విధంగా కోట్లాది రూపాయలు వసూలు చేసిన విషయం వెల్లడైంది చివరికి అతడి పాపం పండింది ఫిర్యాదుతో ఎఫ్ఐఆర్ నమోదు చేసిన ఎస్ఐ జన్మోని కాబోయే భర్త అరెస్ట్ చేసింది కాబోయే అరెస్ట్ చేసిన ఎస్ఐ హ్యాపీగా ఫీల్ అయింది పెద్ద మోసగాడి బారి నుంచి తన జీవితం బయటపడినందుకు సంతోషంగా అతడి నిజ స్వరూపం గురించి సమాచారం ఇచ్చిన ముగ్గురు వ్యక్తులకు ఆమె కృతజ్ఞతలు తెలిపారు వేణుల కృతజ్ఞతలు తెలిపారు వైవాహిక జీవితంలో తాను మోసపోకుండా కాపాడారని కొనియాడారు రానా పొగాగ్ ఎంత మోసగాడో అర్థమైందని వెల్లడించారు కాగా కాబోయే భర్తాన్ని కూడా చూడకుండా మోసగాడని తెలిసిన వెంటనే అరెస్ట్ చేసిన లేడీ పోలీసుపై ప్రశంసల వర్షం కురుస్తోంది ఆమెను లేడీ సింగంగా లేడీ దబాంగ్గా అభివర్ణిస్తున్నారు ఇదిలా ఉంటే ఒక నకిలీ పోలీసును అరెస్ట్ చేశారు పోలీసులు నల్గొండ జిల్లా నార్కట్పల్లికి చెందిన జడల మాలవిక నిజాం కాలేజీలో డిగ్రీ పూర్తి చేసింది రెండు వేల పద్దెనిమిదిలో ఆర్పీఎఫ్ ఎస్ఐ పరీక్ష రాసింది ఈ రాత పరీక్షలో ఉత్తీర్ణులు కాగా మెడికల్ టెస్ట్ లో భాగంగా కంటి సమస్య ఉండడంతో పక్కన పెట్టేశారు కానీ మాలవిక మాత్రం ఈ విషయం ఎవరికీ చెప్పకుండా తనకు ఉద్యోగం వచ్చినట్టుగా అందరినీ నమ్మించింది ఆర్పీఎఫ్ స్థాయిగా శంకర్పరెలో విధులు నిర్వహిస్తున్నట్టు చెప్పింది ఇందులో భాగంగా నకిలీ ఐడి కార్డును యూనిఫామ్ ను సిద్ధం చేసుకుంది రోజు యూనిఫామ్ ధరించి డ్యూటీకి వెళ్తున్నట్టుగా చెప్పి బయటకు వెళ్లేది అప్పుడప్పుడు ప్రముఖ పుణ్యక్షేత్రాలను కూడా మాలవిక యూనిఫామ్ లోనే దర్శించుకుంది ఇదే క్రమంలోనే మాలవికకు ఇంట్లో వాళ్ళు పెళ్లి సంబంధం చూడగా ఆ పెళ్లి చూపులకు కూడా మాలవిక యూనిఫామ్ లోనే తాను ఆర్పిఎఫ్ ఎస్ఐని అని పరిచయం చేసుకుంది అయితే పెళ్లి చూపులకు కూడా అమ్మాయి పోలీస్ డ్రెస్ లో రావడం చూసి అబ్బాయి తరపు వాళ్ళకు అనుమానం వచ్చింది దీంతో ఆమె గురించి ఎక్వైరీ చేయగా అసలు విషయం బయటపడింది దీంతో పై అధికారులను సంప్రదించగా ఏడాదిగా గుట్టుగా చేస్తున్న మోసం బట్టబయలైంది ఈ విషయం తెలిసిన పోలీసులు నకిలీ ఎస్ఐగా చలామణి అవుతున్న మాలవికను వెంటనే అరెస్ట్ చేశారు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ చేయండి